హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే స్పెషల్గా మేము బంగాళదుంప ఫ్రై అయితే చేసుకోబోతున్నాం. వాటికి సరిపడా సామాన్లు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. బంగాళదుంపలను ఈ విధంగా ఒలిచేసి ముక్కలు కట్ చేసుకున్నాం. ఇది ఏ విధంగా దంచావు చెప్పు?
వెల్లుల్లి, అల్లం, కారం, జీలకర్ర వేసి దంచుకున్నాను. ఇప్పుడైతే
రాయిలో నూరెం కదా.
అవును, వేడైపోయింది.
ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఫ్రై కదా.
ఫ్రై.
ఓకే. చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు. హాయ్. అమ్మ బిజీగా ఉన్నావా?
బంగాళదుంపలు వేస్తున్నాను.
మట్టి కుండలో చక్కగా వండుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఏమంటావు?
బాగుంటుంది. సాల్ట్ కొంచెం వేస్తున్నాను.
సాల్ట్ కొంచెం వేస్తే అది అడుగు అంటకుండా ఉంటుంది, మాడకుండా.
కొద్ది కూడా ఉడుకుతుందా?
ఉడుకుతుంది.
కొద్దిగా ఉడికితే ఈ కలిపేసి సరిపోద్ది. దగ్గర వచ్చింది.
అవును.
అడుగంటిందా?
లేదు. పసుపు.
थोड़ा मसाला डालो. పచ్చిమిర్చి వేసాం కాబట్టి తక్కువ కారం.
అవును. ఇప్పుడైతే ఇది వేస్తున్నాను.
పక్కన నూరి పెట్టుకున్న ఎల్లిపాయ, జీలకర్ర, కారం,
కారం, కొత్తిమీర.
కాసేపు అలాగా ఉడికిస్తే ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయినట్టే. పూర్తిగా ఉడికిపోయిందండి. ఇంకా చక్కగా వేడి వేడి అన్నంలో ఇది సర్వ్ చేసుకొని తింటే అప్పుడు ఎలా ఉందో చెప్తాం. చాలామంది తినే ఉంటారు, చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కనుక. ఓకే,
ఇప్పుడైతే దించేస్తున్నాను.
దించే.
పెట్టాము. తినేటప్పుడు తీ.
గుమగుమలాడుతుంది, చూస్తేనే నోరూరుతుంది.
అదిరిపోయింది.
బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. కొద్ది కారం లైట్గా ఎక్కువైంది కానీ ఓకే. కారం ఎక్కువ తినలేని వాళ్ళు కొద్దిగా తగ్గించేసుకుంటే మంచి సరిపోద్ది. మేమైతే ఎక్కువ కారం అయినా తినేయగలం, కానీ బాగుంది. ఈ విధంగా ఫ్రైకి ఆ మాత్రం ఉండాలి. కూర్చో నాన్న, కూర్చో కూర్చో. కుగ్గా తింటావా? తక్కువ తినేది పోసేది ఎక్కువ. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎండ్ వరకు చూసినందుకు thank you so much. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మన ఫేస్బుక్ పేజీని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. పాప.